సంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ హామీ ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన రేవంత్ సర్కార్ బీసీలకు రిజర్వేషన్ కల్పించకుండా మభ్యపెడుతూ స్థానిక ఎన్నికల్లో ప్రజలను మోసం చేస్తున్న రేవంత్ సర్కార్కు వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్రంలో బంద్కు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా మున్పల్లి మండలం బుదేరా ఎక్స్ రోడ్లో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాజ్యాధికారి పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్, జగన్ శేఖర్, నర్సింలు, మహబూబ్, అన్సర్, మహేష్, సుధాకర్, అంజన్న పాల్గొన్నారు.
రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? కల్పించాలి బీసీ 40% రిజర్వేషన్ వెంటనే కల్పించాలి. వర్ధిల్లాలి తీన్మార్ నాయకత్వం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. వర్ధిల్లాలి తీన్మార్ నాయకత్వం. వర్ధిల్లాలి బీసీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు తీన్మార్ పిలుపు మేరకు ఏదైతే ఉందో మరి బీసీలకు 40% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మరి హైకోర్టులో ఇంతకుముందు మరి రిలీజ్ చేసారో అదే జీవో నంబర్ 9 స్టే తీసుకొచ్చి ఈరోజు మరి స్థానికంగా ఎంపీసీ కానీ జెడ్పీసీ కానీ బీసీలు అయితే అయితే అని చెప్పి ఈరోజు అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళే చేపిస్తారు, వాళ్ళే చేపిస్తారు. ఈ రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలి. అలాగే బీసీ ముఖ్యమంత్రులు కూడా ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా రాజీనామా చేయాలి. ఎందుకంటే 40% బీసీలు కావాలి, మన బీసీలకు కావాలి. ఎందుకంటే మనం ఎంపీసీ కావాలి, సర్పంచులు కావాలి, మన ముఖ్యమంత్రులు కావాలి. ఎందుకంటే ఈరోజు మీడియా చూసుకునే వాళ్ళు ఉన్నది, మరి ఇండస్ట్రీ చూసుకుంటే వాళ్ళే ఉన్నది, మరి పొలిటికల్ వాళ్ళే ఉన్నారు, అన్నింటిలో వాళ్ళే ఉన్నారు. మరి బీసీలు ఎందుకు కాకూడదు, బీసీలు ఎమ్మెల్యేలు ఎందుకు కాకూడదు, సర్పంచ్ ఎందుకు కాకూడదు, ఎంపీసీ ఎందుకు కాకూడదు? ఈరోజు బీసీలకు 40% రిజర్వేషన్ కల్పించాలి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా అక్కడ రస్తారోకో చేస్తున్నాము, ఎక్కడెక్కడ బంద్ ఏర్పాటు చేస్తున్నాము. వెంటనే బీసీలకు 40% రిజర్వేషన్ కల్పించేదాకా ఎలక్షన్ చేయకూడదని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఈ చేతగాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. జై మల్లన్న, జై మల్లన్న. వర్ధిల్లాలి తీన్మార్ మల్లన్న నాయకత్వం. రాజీనామా చేయాలి వెంటనే రేవంత్ రెడ్డి. బీసీల ఎమ్మెల్యే వెంటనే, బీసీల ఎమ్మెల్యే వెంటనే, బీసీల ఎమ్మెల్యే వెంటనే. వర్ధిల్లాలి తీన్మార్ మల్లన్న నాయకత్వం.